నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొద్దిగా అలా చెట్లు, ఎండిపోయిన చెట్లు, ఎండిపోయిన కొమ్మలు తీసేద్దామని బయటకు వచ్చాను. బయట మాకు గేటు బయట కొద్దిగా రోడ్డు సైడు కొద్దిగా మా ఇంటి పక్కనే కొద్దిగా ప్లేస్ ఉంటే దాన్ని మలుసుకొని చిన్న చిన్న మొక్కలైతే పెట్టుకున్నాను. ఆ మొక్కలంటే పువ్వులు పూసేవి, పళ్ళు కాసే మొక్కలే మాత్రము. అలాగే అందులో ఒక గోరింటాకు చెట్టు, ఒక సీతాఫల చెట్టు, మల్లె చెట్టు, ఇలాగే చిన్న చిన్న పువ్వులు పూసేవి మాత్రం పెట్టాను. బొప్పాయి గింజలు వేస్తే బొప్పాయి చెట్టు కూడా వచ్చేసిందండి. బాగా 2-3 చెట్లు వచ్చాయి. అయితే ఒక చెట్టునే ఉంచాను. ఎందుకంటే ఎక్కువ బలమంతా ఒక చెట్టుకుంటే ఒక కాయ బాగా కాస్తుంది అని తెలిసి మిగతా చెట్లను తీసేశాను. అందుకని ఇక చెట్టు బాగా కాపుకొచ్చేసింది. చూడండి, దాదాపు ఒక 50 కాయలు పైనే ఉంటాయి, పిందెలతో సహా పళ్ళతో సహా. ఇంకా చెప్పాలంటే ఇంకా ఒకటో రెండో కాయలు ఇంకా రోడ్డుకుంది కదా, ఎవరో తీసేసుకున్నట్టున్నారు. ఇంకా రెండు పళ్ళు అయితే పండుతున్నాయి ఇప్పుడిప్పుడే. దాంట్లో తీసేస్తున్నాము. ఎందుకంటే అవి కూడా తెంపేసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే కళ్ళకు కనపడ్డప్పుడు ఎవరికైనా నోరు ఊరుతుంది. అందుకని ఇంకా తీసేస్తారని మేమే తీసేసుకుంటున్నాము. చెట్టు అయితే భలే కాసిందండి.
ఇక్కడ నేను ఇటు సైడ్కి చూసినా నీకు ఎదురుగా
దాదాపు చూస్తున్నారు కదా, చెట్టు నిండా కాయలు, పైన ఇంకా మొగ్గతో పిందెతో సహా ఇంకా చాలా కాయలు అయితే వస్తున్నాయి.
నువ్వునా లేదా ఉట్టిగా చదువుతున్నా.
దానికి ఏమి బలము అనేది నేను కిచెన్ వేస్టే వేస్తున్నాను అంతే. ఇంకా గోరింటాకు చెట్టు దాని కొమ్మలు కూడా తీసేసాను ఇప్పుడే. ఇంకా ఆ తర్వాత సీతాఫల చెట్టు కూడా ఈసారి బాగా ఒక 20 కాయల దాకా కాసింటుంది పళ్ళు. అవి కొద్దిగా దూరగా ఉన్నప్పుడు తీసి మగ్గ పెట్టాను అనమాట. నాకు బొప్పాయి కాయలే బాగా మంచిగా అనిపిస్తున్నాయి. బొప్పాయి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఒకప్పుడు డెంగ్యూ వ్యాధికి ఆయుర్వేద పరంగా బొప్పాయి పండు కానీ కాయ కానీ తింటే డెంగ్యూ వ్యాధి అనేది నివారణ అవుతుందని ఆయుర్వేద పరంగా చెప్తూ ఉంటారు. ఇంకా అలా అని కూడా బొప్పాయి నేను ఇంట్లోనే పెంచాను. చిన్న చిన్నగా కొత్తిమీర, ఇంకా తులసి చెట్లు అయితే మా ఇంట్లో చాలా ఉన్నాయండి. ఎందుకంటే నేను రోజు తులసి దళాలు తీసి దేవుడికి పూజ చేస్తూ ఉంటాను. చిన్నగా కరివేపాకు మొక్క పెడితే అది కూడా వచ్చేసింది. ఇంకా చిన్న చిన్న పూల మొక్కలు పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంట్లో పువ్వులు పూసినవి మనం దేవుడికి పెట్టుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. అలాగే ఇంట్లో పండిన కాయ, పండించుకున్న పండు తింటే కూడా అంతే ఆనందం అనిపిస్తుంది. అలాగే కలబంద కూడా ఇంట్లో పెంచుతున్నాను. ఎందుకంటే అప్పుడప్పుడు తల జుట్టుకు అలాగే కలమంద జ్యూసు తాగడానికి వీలుగా ఉంటుందని ఇది ఆయుర్వేద పరంగా కూడా ఇది చలవ చేస్తుంది అనమాట. తల వేడిగా ఉన్నప్పుడు, తల భారంగా ఉన్నప్పుడు కలమంద గుజ్జును తీసి తలకు పెట్టుకొని ఒక గంట తర్వాత తల స్నానం చేస్తే కూల్ కూల్గా ఉంటుంది. ఆయుర్వేద పరంగా కలమంద కూడా చాలా మంచిది. ఇదైతే లక్ష్మణ ఫలం, గింజలు వేస్తే ఇది కూడా మొక్కగా వచ్చేసింది. దీన్ని కూడా అలా పెంచుతున్నాను అనమాట ఉట్టిగా ఆనందానికి. ఇదేమో పారిజాతం అంటారు కదా, పారిజాతం శ్రీకృష్ణుడి పువ్వులు అంటారు కదా పారిజాతం. ఆ చెట్టు కూడా గింజలు వేస్తే వచ్చేసింది. అది కూడా చిన్నగా తొట్టిలో పెట్టి పెంచుతున్నాను. దీని ఆకులు చాలా రఫ్గా ఉంటాయి. ఈ ఆకులు కూడా ఆయుర్వేద పరంగా చాలా మంచి ఫలితాలను ఇస్తుందని చెప్తారు. అలాగే ఇంకా పువ్వులు పూసేంత వరకు కూడా నాకు హాయిగా ఉంటుంది అన్నమాట. ఈ చిన్న చిన్న మొక్కలు, పువ్వుల మొక్కలు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఒక్కొక్కసారి పూస్తున్నాయి కానీ మళ్ళీ మొగ్గలు వస్తాయి కదా, అప్పుడు నాకు దేవుళ్ళకు పెట్టుకొని రోజు పూజకు పూలు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఇదేమో ఆరెంజ్ చెట్టు అండి. అవి కూడా గింజలు వేస్తేనే వస్తాయి. అవి రాని రాకపోని మనకు పళ్ళు కాయని ఆనందం కోసము పెంచుకునే మొక్కలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి.